కన్న తల్లిదండ్రులది ఒక వేదన అయితే పెంచిన తల్లిదండ్రులది మరొక ఆవేదన. ఆడపిల్లైతే 4.5 లక్షలు, మగపిల్లాడైతే 6 లక్షల రూపాయలు. మధ్యవర్తులు రాను పోను ఖర్చులు అంతా కలిపితే 10 లక్షల దాకా ఖర్చు అవుతుందట. అయితే ఇది చట్ట ప్రకారం కాకుండా అందుకు విరుద్ధంగా చేస్తున్నారు అంటోంది ఎన్జిఓఎస్. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
అనుష గారు, అసలు ఇది ఏ విధంగా బయటకు వచ్చింది? మీరు వెళ్ళి ఏమన్నా ఆపరేషన్ చేశారా? అక్కడ చెల్లిన తర్వాత ఎటువంటి పరిస్థితులు మీరు ఎదుర్కోవడం జరిగింది? అక్కడ ఉన్నటువంటి శోభారాణి పర్టికులర్గా మీతో ఏం మాట్లాడింది?
అంటే ఆల్రెడీ మేము ఫోన్లో తనతో మాట్లాడినప్పుడు ఏం చెప్పిందంటే, మాకు అడ్వాన్స్ ఇస్తా అని బేబీ రాదు, ఇది ఇక్కడ నుంచి వచ్చేటి కాదు, విజయవాడ నుంచి వస్తారు, లేదంటే మనమే విజయవాడ వెళ్దామంటే మేము అట్లా కూడా రెడీ అయ్యాం. కానీ మధ్యలో ఒకరోజు, ఈరోజు ట్యూస్డే కదా, మేము రాము, విజయవాడ నుంచి ఇక్కడ తెప్పిస్తే మేము ఇంకొంచెం అమౌంట్ ఇస్తాం అని చెప్పేసరికి సరే మరి లోకల్గానే చేసుకుందామని చెప్పింది. ఇక ఆ రోజు 9 వరకు వచ్చేసానంటే మేము బై 8 అక్కడ ఉన్నాం. ఉంటే క్లినిక్లో వద్దు, ఎవరైనా చూస్తే మళ్ళా బాగుండదు, మీరు పైకి రండి అని వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళింది. ఆ రోజు నేను ఇంకా ఇంకో మీడియా సార్, తిను వైష్ణవి, మేము 4 మెంబర్స్ వెళ్ళాం. వెళ్ళినాక వీళ్ళందరినీ కూడా వేరే టీమ్ వేరే కార్లో పెట్టి వీళ్ళని కొంచెం ముందుకు పెట్టి మేము ఇక్కడ మాకు ఎటువంటిది ఏదైనా అన్ప్రొటెక్ట్గా అనిపిస్తే కనుక మీకు ప్రతిదీ ఇన్ఫామ్ చేస్తామని మెసేజ్ త్రూగా సీక్రెట్ కెమెరాస్ పెట్టి వెళ్ళినాం. ఇక ఎప్పుడైతే బేబీ తెచ్చిందో తేగానే ఇక మేము మనీ తెస్తామని కిందకి వచ్చినాం. అక్కడ ఒక ఆల్టో కార్, బేబీని తీసుకొచ్చిన కారు ఉంది. మమ్మల్ని చూడగానే అతనికి అర్థమైపోయి వెళ్ళిపోయిండు. అందులో ఒక ఆమె స్వప్న, ఆ కారులో వచ్చిన ఆవిడ స్ట్రక్ అయిపోయారు. ప్లస్ ఈ శోభారాణి క్లినిక్ ఎవరిదైతుందో తనతో పాటు సలీం, షేక్ సలీం అతను కూడా అక్కడ ఉండిపోయారనమాట. 100కి డైల్ చేశాక శిశువిహార్కి కాల్ చేసి ఇంకా పాప సేఫ్ ఉండాలని ఇంకా మేము పాపని ఎత్తుకుని కారులో వెళ్ళి కూర్చున్నాను.
అంటే మీరు ఇక్కడ వెళ్ళిన తర్వాత మీకే పిల్లలు కావాలని చెప్పి మీరు మాట్లాడడం జరిగిందా?
సార్ లేదు, సార్కి పిల్లలు కావాలి అని చెప్పేసి జరిగింది. సార్ అడ్వాన్స్ కూడా వేశారు. మాకు పిల్లలు లేరు అనడంతో సరే అండి మేము ఇస్తాము, ఇట్లా ఫీమేల్ అయితే 4.5, మెయిల్ అయితే 6 ఇట్లా ఉంటుంది, ట్రావెల్ ఖర్చు మీరు పెట్టుకోవాలి, ఫుడ్ చార్జెస్ పెట్టుకోవాలి, అది ఇది అని చెప్పింది. విలేజెస్లలో ఫైనాన్షియల్ స్టేటస్ మంచిగా లేని వాళ్ళని పిల్లలు ఇట్లా సేల్ చేస్తారు అట్లా అనుకున్నాం. కానీ ఇది ఒక పెద్ద చైన్ సిస్టమ్ ఉంది, ఇందులో ఇంకా పెద్ద ఇది ఉందని నిన్న తెలుసుకున్న ఇంతమంది పిల్లల్ని మేము సేవ్ చేసిందని బాగా హ్యాపీగా ఫీల్ అయినాం.
ఇటువంటిది చట్ట ప్రకారంగా పిల్లల్ని తీసుకోవాలి, కానీ చట్ట విరుద్ధంగా ఈ విధంగా చేయడం మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిఓస్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ హరికృష్ణ కలిసి జ్యోతి, TV9 Hyderabad.